హలో అండి, నమస్తే. Welcome back to our channel. So ఈరోజు శారీస్ వచ్చేసి సూక్ష్మ లోపాలు గల బెనారసి, pure బెనారసి Georgette sarees అండి. బట్ విత్ అన్ఫినిష్డ్ అనమాట. అన్ఫినిష్డ్లో వస్తాయి. ఫినిషింగ్ అనేది మీరు కంపల్సరీగా చేయించుకోవాలి. దట్టు మీకు ఎక్కడైనా స్మాల్ మిస్టేక్స్ అనేది వస్తాయన్నమాట వీటిల్లో. సో జనరల్గా వీటి కాస్ట్, ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి 6000 రూపీస్ వర్తబుల్ ఉన్నటువంటి కలెక్షన్ అండి. మనకి ఏంటంటే అన్ఫినిష్డ్ ప్లస్ ఏదైనా స్మాల్ మిస్టేక్స్లో వస్తున్నాయి కాబట్టే చాలా అంటే చాలా రీజనబుల్కి అయితే వస్తున్నాయి. సో పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. సో బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ వచ్చేసి ఇలాగా బ్రిక్ రెడ్లో వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది. చక్కగా మీరు మొత్తం కూడా ఫినిషింగ్ అనేది నీట్గా చేయించుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది శారీ అయితే. ఈ ప్రైస్కి వచ్చేటువంటి శారీ కూడా కాదనమాట ఇది. యాక్చువల్గా అయితే మనకి అన్ఫినిష్డ్ కాబట్టే ఈ ప్రైజెస్కి వస్తున్నాయి. ఓన్లీ 1500 అండి. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి. అండ్ సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఇంకొకటి ఇలాగ ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది శారీ. అండ్ బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగా మనకి అంచులు కూడా ఫినిషింగ్ వస్తాయి, కాకపోతే కొంచెం నలిగినట్లుగా అట్లా ఉంటాయి అన్నమాట ఈ శారీస్. సో దానివల్ల అనమాట ఇవన్నీ కూడా. ఇదేమో పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. సో ఇది మనకి శారీ ఓవరాల్గా ఇలా పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ అనేది సేమ్ కలర్లోనే ప్లెయిన్ వచ్చేస్తుంది. సేమ్ ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట ఈ శారీకి వచ్చేసి. ఓకే, ఓన్లీ 1500 అండి. షిప్పింగ్ అయితే అడిషనల్. అండ్ నెక్స్ట్ వన్ same కలర్లోనే ఇది చిన్న బుటీస్ డిజైన్ ఇలా వస్తుంది మనకి. సో డ్రాప్స్ లాగా వస్తుంది అనమాట డిజైన్ కూడా. అండ్ ఇది పళ్ళు వస్తుంది సేమ్ యాస్టీజ్. దీనిలో కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్లోనే ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఓన్లీ 1500 అండి. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. అండ్ మరొక శారీ అండి, ఆనియన్ పింక్ అయితే వస్తుంది. మంచి డార్క్ కలర్ కాంబినేషన్లో ఆనియన్ పింక్ అండ్ ఈ విధంగా ఉంటుంది శారీ అనేది. pure Georgette వస్తుందండి. సో జార్జెట్ అనమాట, బెనారసీ Georgette. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది మనకి ఇలాగా ప్లెయిన్ వచ్చేస్తుంది. దీనిలో కూడా వచ్చేసి ఓన్లీ 1500, షిప్పింగ్ ఎక్స్ట్రా.